ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరం క్రైస్తవ మైనార్టీలకు వ్యతిరేకంగా వచ్చిన ఆర్డర్ని బట్టి నిరసనగా రేపు సాయంత్రం మూడు గంటల నుండి ఇక్కడ ప్రార్థన, ఆరాధన మరియు ర్యాలీ నిర్వహించబడును. కనుక విశాఖపట్నం ప్రజ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ, పెద్దలు, నాయకులు, బిషపులు, పాస్టర్ గారు, విశ్వాసులు అందరూ ఇదే మా ఆహ్వానంగా మన్నించి స్వీకరించి దయచేసి విచ్చేసి నిరసన ర్యాలీలో, శాంతియుత నిరసన ర్యాలీలో పాల్గొనాలని కోరుతున్నాం. ఇక్కడ రాజకీయాలకు కానీ, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కానీ, రాజకీయ పార్టీలకు కానీ అనుకూలంగానే ప్రతికూలంగానే ఎటువంటివి ఎవరూ చెప్పడానికి మేము అనుమతించాం. కనుక మన సమస్య కొరకు మనం నిరసనగా మనం తెలియజేద్దాం. ఇది యావత్ భారతదేశం అంతా ప్రతి చోట జరుగుతున్నది. కనుక టీమ్గా మేము ఏర్పాట్లు చేస్తాం. మీ వంతు మీరు అన్ని రకాల సహకారాలు చేయొచ్చు. దయచేసి రెండు నుండి మూడు గంటల ఇక్కడ అసెంబ్లీకి రాగలిగితే అనంతరం మీడియాలో మాట్లాడి మనం ర్యాలీకి వెళ్ళడం జరుగుతుంది. కనుక ఈ ఆహ్వానాన్ని మన్నించి ఏర్పాట్లన్నీ చేశాం. దయచేసి మీరు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
క్రైస్తవ ప్రగతి పరిరక్షణ సమైక్య వారు నిర్వహించు శాంతియుత ర్యాలీకి అందరికీ ఆహ్వానం. డెనామినేషన్స్ కి అతీతంగా అందరూ మరి ఈ కార్యక్రమంలో క్రైస్తవులైన వారు పాల్గొనాలని మేమందరూ మరి యొక్క కార్యక్రమాన్ని మీ అందరి కొరకు, క్రైస్తవ ఆ ప్రగతి కొరకు, క్రైస్తవ పరిరక్షణ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నలు, పెద్దలు, సంఘాలు, సంఘ పెద్దలు, సేవకులు అందరూ వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి అట్రాసిటీస్ అండ్ అలాగే క్రైస్తవులకు వ్యతిరేకంగా మరి తీసుకొస్తున్న చట్టాలకు నిరసనగా శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మీ అందరికీ ప్రభు పేరిట ఆహ్వానం పలుకుతున్నాం. రండి, ప్రభునందు మరి అందరూ కలిసికట్టుగా ఐక్యతతో మన యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం. ప్రభు మనందరినీ దీవించును గాక.
అశేష క్రైస్తవ ప్రజానీకానికి నా హృదయపూర్వకమైన వందనాలు. August tenth second Saturday All India Christians Black Day సందర్భంగా ఒక శాంతియుతమైన నిరసన ర్యాలీ జరగబోతుంది. దయచేసి మీరెవరు మిస్ కాకండి. బిషప్స్కి, రెవరెండ్స్కి, పాస్టర్స్కి, లేడీ ఎవాంజలిస్ట్కి, లేడీస్కి, యవనస్తులకు, యవన చెల్లెములకు అందరికీ ఇదే మా ఆహ్వానం. All India Christians Black Day దయచేసి opposite G V M C opposite Gandhi statue రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమవుతుంది. మీరందరూ రావాల్సిందిగా ప్రభు పేరిట కోరుచున్నాం. ఇది క్రైస్తవ ప్రగతి పరిరక్షణ సమైక్య ఆహ్వానం తెలుపుతున్నాం.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. రేపు బ్లాక్ డే సందర్భంగా జీవీఎంసీ ఆపోజిట్ జరుగుతున్న బ్లాక్ డే ర్యాలీలో మీరందరూ కలిసి మనం ఒకసారి let's all be one with the unity of Christians and come the and come and show in this rally that we are one together. దయచేసి అందరూ కలిసి రావాల్సిందిగా మనం చేస్తున్నాను. దేవుని నామం మహిమపరుద్దాం. సాయంకాలం నాలుగు గంటల నుంచి ఆరు ఆరు గంటలకు జరగబోయే ర్యాలీలో మీ అందరూ పార్టిసిపేట్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.